కలిపురుషుని యందు ఒక మంచి లక్షణం ఉంది. కలియుగంలో ఏమిటి అంటే చేస్తేనే పాపానికి ఫలితం. త్రికరణ శుద్ధిగా నేను ఆర్తి పొందాననుకోండి, ఒక మంచి పని చెయ్యాలని, గంగానదిలో స్నానం చెయ్యాలి అని నేను పరితపించాను అనుకోండి, నేను గంగానది స్నానం చెయ్యకపోయినా నేను స్నానం చెయ్యాలని పరితపించాను కాబట్టి నేను చేశాను అని ఫలితం ఇస్తారు. నాకు డబ్బు లేదు అని నేను బాధపడవలసి వస్తే అలా ఒక్క కళ్యాణ మంటపాన్ని కట్టలేకపోయాని అని బాధపడుతున్నాను అని అనుకున్నాడు అనుకోండి ఎవరైనా, ఆయన కళ్యాణ మంటపం కట్టి అలా పెళ్ళిళ్ళు చేశాడు అన్న ఫలితాన్ని ఇచ్చేస్తాడు. అయితే కృతకంగా ఏదో అన్నాం కదా అని చెప్పేసి ఉత్తిత్తినే అలా అనుకుంటూ ఉంటే వస్తాయని కాదు, త్రికరణ శుద్ధిగా అనుకుంటే, తాదాత్మ్యతతో ఆ భావన పొందితే చేసేదనన్న మాత్రమున చెందు కదా కలిలోన పుణ్యముల్, పాపం చేస్తేనే ఫలితాన్ని ఇస్తుంది.